ఒక అడవిలో ఒక pichuka ఒక చెట్టు మీద ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉండేది. ఆ pichuka చాలా తెలివైనది, ఎప్పుడూ ముందు చూపుతూ ఉండేది. వర్షాకాలం వస్తుందంటే చాలా ఆహారం నిల్వ చేసుకుంటూ ఉండేది. అంతేకాకుండా ఆ pichuka తన ఇద్దరి పిల్లలకి ఎప్పుడూ మంచి మాటలు చెప్తూ ఉండేది. ఆ పిచ్చుకకి దగ్గరలో ఒక kaki కూడా ఒక చెట్టు మీద ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉండేది. ఆ కాకి కూడా ఇద్దరు పిల్లలు. కానీ ఆ kaki చాలా బద్ధకమైనది. ఎప్పుడూ పిల్లలకి ఆహారం సరిగా తెచ్చిపెట్టేది కాదు. ఒకరోజు ఆ kaki అసలు ఏ ఆహారం పెట్టదు పిల్లలకి. పాపం ఆ పిల్లలు ఆకలితో ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఆ kaki చేసేదేమీ లేక pichuka దగ్గరికి ఆహారం కోసం వెళ్తుంది. అప్పుడు ఆ pichuka ఇలా అంటుంది.
ఏమిటి kaki ఇలా వచ్చావు?
అప్పుడు kaki ఇలా అంటుంది.
కొంచెం ఆహారం ఉంటే ఇస్తావా? నా పిల్లలు చాలా ఆకలితో ఏడుస్తూ ఉన్నారు.
అప్పుడు ఆ pichuka ఇలా అంటుంది.
చూడు kaki, నువ్వు రోజు పిల్లలకి ఆహారం తెచ్చి పెట్టాలి. ఏమిటి బద్ధకం? ఇంత బద్ధకం పనికి రాదు నీకు. నువ్వు ఇప్పుడే ఇలా ఉంటే ఎలా? వచ్చేది వర్షాకాలం, నువ్వు కష్టపడి పిల్లలకి ఆహారం తెచ్చి పెట్టాలి. సరే, ఈ రోజు నుంచి ఆహారం తెచ్చి పిల్లలకి పెడతాను రోజు.
pichuka కొంచెం ఆహారాన్ని ఒక బ్యాగ్లో పెట్టి కాకికి ఇస్తుంది. ఆ pichuka పిల్లల్లో ఒక pichuka ఇలా అడుగుతుంది.
అమ్మా, ఆహారాన్ని ఎందుకు ఆ కాకికి ఇచ్చావు? తప్పు తల్లి, అవసరంలో ఉన్న వాళ్ళని ఎప్పుడూ ఆదుకోవాలి. మనకి ఇంకా చాలా ఆహారం ఉంది కదా, అందుకే ఇచ్చాను.
kaki తన ఇంటికి ఆహారం తీసుకుని వెళ్తుంది. తన ఇద్దరి పిల్లలకి ఆహారాన్ని పెడుతుంది. వర్షాకాలం రానే వచ్చింది. ఎప్పట్లాగే kaki ఆహారాన్ని నిలువ చేసుకుని ఉంచుకోదు. ఒకరోజు చాలా పెద్ద ఉరుములతో గాలులతో varsham వస్తూ ఉంటుంది. ఆ రోజు పిల్లలకి ఆహారం ఉండదు. పిల్లలు ఆహారం కోసం ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఆ kaki ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. pichuka దగ్గరికి వెళ్ళి కొంచెం ఆహారం అడుగుదామా? అమ్మో, మొన్నే చాలా నీతులు చెప్పింది, ఇప్పుడు ఆహారం ఇస్తుందో ఇవ్వదో నాకు. ఒక పని చేద్దాం, చిన్నుని పంపిద్దాం. అలా ఆ వర్షంలో పాపం చిన్ని కాకిని pichuka ఇంటికి పంపిస్తుంది.
ఆంటీ ఆంటీ, కొంచెం ఆహారం ఉంటే ఇస్తారా? మా ఇంట్లో తినడానికి ఏమీ లేదు. ఏంటి చిన్ను, ఇంత వర్షంలో ఆహారం కోసం వచ్చావా? ఇంత వర్షంలో తడిస్తే చిన్నపిల్లవ జలుబు చేస్తుంది కదమ్మా నీకు. ఇలా ఎన్నిసార్లు నేను కూడా ఆహారం ఇవ్వలేను కదా, నేను నిల్వ చేసుకున్న ఆహారం కూడా అయిపోతుంది. అందుకని మీ అమ్మకి చెప్పు, కష్టపడి సంపాదించాలి అని.
అయినా మీ అమ్మ నిన్ను పంపించిందేంటి? తనే రావచ్చు కదా.
అలా అన్నాక ఆ pichuka కొంచెం ఆహారాన్ని ఒక బ్యాగ్లో పెట్టి ఆ చిన్న కాకికి ఇస్తుంది. చిన్న kaki ఆహారాన్ని తీసుకుని వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. వాళ్ళ ఇంటికి చేరుకున్నాక pichuka అన్న మాటలన్నీ తల్లితో చెప్తుంది. అప్పుడు ఆ కాకికి కోపం వస్తుంది. ఈ పిచ్చుకకి ఎంత ధైర్యం, నాకు నీతులు చెప్పడమే కాకుండా నా కూతురికి కూడా నీతులు చెప్పి పంపించింది. ఈ pichuka పని చెప్తాను, ఆహారం ఉందనే కదా ఇంత పొగరు చూపిస్తుంది. ఈరోజు రాత్రికే ఆహారాన్ని అంతా దొంగిలించేస్తాను, అప్పుడు ఆ pichuka ఏం చేస్తుందో చూస్తాను అని అనుకుంటుంది. kaki అనుకున్నట్టుగానే ఆ రోజు రాత్రి pichuka ఇంటికి బయలుదేరుతుంది. kaki pichuka ఇంటికి వెళ్ళేటప్పటికి pichuka తన ఇద్దరు పిల్లలు పడుకుని ఉంటారు. kaki నెమ్మదిగా లోపలికి వెళ్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళి ఒక బ్యాగ్లో ఆహారాన్ని పెట్టుకుంటూ ఉండగా ఆ అలికిడికి pichuka లేస్తుంది. అప్పుడు pichuka ఇలా అంటుంది.
ఏమిటి kaki, ఏం చేస్తున్నావు? ఆఖరికి దొంగతనానికి కూడా వచ్చావా? దొంగతనం మహా నేరం kaki, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు.
అప్పుడు ఆ pichuka మాటలకి kaki చాలా సిగ్గుపడుతుంది. అప్పుడు kaki ఇలా అంటుంది,
నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలా చెయ్యను. ఇక నుంచి కష్టపడి పని చేసుకుంటాను.
kaki తాను చేసిన తప్పు తెలుసుకుని ఇక నుంచైనా కష్టపడి పనిచేయాలి అనుకుంటుంది.